అందరికీ నమస్కారం. ఈరోజు మన హంసకథల్లో ఒక అద్భుతమైనటువంటి సందేశం ఉన్న కథని చెప్పదలుచుకున్నాను. జీవితాన్ని ప్రతి క్షణం మనం చాలా సంతోషంగా ఆనందదాయకంగా బతకాలి తప్పితే మృత్యువు కోసం లేదా ఏదో ప్రమాదం జరుగుతుందనో ఎప్పుడో వచ్చిపడే మృత్యువు కోసం చూస్తూ ఇప్పుడున్నటువంటి ఆనందాన్ని పోగొట్టకూడదు అనే మ్యాటర్ చెప్తూ ఒక గురువుగారి జీవితంలో జరిగిన ఒక యథార్థ గాథ అని చెప్పుకోవాలి. నేను విన్న గాథల్లో ఈ కథ పేరు మనం చెప్పుకోవాలంటే ఆఖరి సందేశం. ఒక గురువుగారు తన శిష్యులందరికీ ఇచ్చినటువంటి ఆఖరి సందేశం ఏమిటి అనేదే ఈ సందేశం ఆ గురువుగారు మనకు కూడా ఇచ్చారని భావించవచ్చు. ఇక కథలోకి వెళ్తే అనగనగా ఒక జన్ గురువు గారు ఉన్నారు. ఆ జన్ గురువు గారు అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా చాలా గౌరవం అన్నమాట. ఆ గురువుగారు అందరికీ తల్లో నాలుకలా ఉండి వాళ్ళ వాళ్ళకి ప్రతిరోజు ఆయన తన ఉపదేశాలు ఇచ్చి సందేశాలు ఇచ్చి వాళ్ళ జీవితం సులభంగా హాయిగా వెళ్ళడానికి చాలా సహకరించేవారు. ఆ గురువుగారు అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం, చాలా ప్రేమగా ఆప్యాయంగా పలికించేవారు. గురువు అనే పేరుకి సరిగా నిర్వచనం ఇవ్వాలంటే ఆయనే గురువు అని చెప్పాలి. అలాంటి గురువుకు ఉండాల్సినటువంటి అర్హతలు, యోగ్యతలు కూడా అన్ని లక్షణాలు ఉన్నటువంటి అద్భుతమైన గురువు ఆ జన గురువు గారు. ఆయనకి అలాగే ఆయన దగ్గర శిష్యరికం చేసి ఆయన దగ్గర నేర్చుకోవాలని చాలామంది ఆయనకి తిరుగుతూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా ఆయనకి చాలా దివ్యశక్తులు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి. అవి ఉపయోగించి ప్రజోపయోగమైనటువంటి పరిస్థితుల్లో పనులు చేసి పెట్టేవారని కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ప్రతి ఒక్కళ్ళు చాలా చనువుగా ఆయన దగ్గర ఆశ్రమానికి వచ్చి ఆయనకి చెప్పుకుంటే నవ్వుతూ పరిష్కరించి వాళ్ళు సాగనంపించేవాడు. వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకున్న వెంటనే ఈయన చెప్పినటువంటి ఈయన మాట్లాడేసరికి చాలా తేలికయ్యే వాళ్ళ సమస్య సగం పరిష్కారం అయిపోయేది. తర్వాత వదిలిపెట్టకుండా ఆయన ఏం చేయాలి, ఎంత సహాయం చేయాలి అంటే కేవలం మాట సాయం కాకుండా ఇంకా ఏదైనా చేత సాయం కూడా చేయాలన్నా ఆ జన్ గురువు గారు చేస్తూ ఉండారు. తర్వాత అలా జరుగుతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళంతా వస్తుండారు. ఎవరు వచ్చినా విసుకోకుండా, ఎటువంటిది ఆశించకుండా, ఈ బా బాధ పెట్టే గురువులు కొంతమంది ఉంటారు, బోధనలు చేసే గురువు గారు కొంతమంది ఉంటారు. అలా బాధ పెట్టే గురువుగారులా కాకుండా బోధనలు చేసే గురువు గారుగా ఆయన వ్యవహరించడమే ఆయనకి అంతటి గౌరవానికి గల కారణం. అయితే ఒకరోజు ఏం జరిగిందో తెలియదు కానీ ఆ జన్ గురువు గారు, ఆయనకి దివ్యశక్తులు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఆయనకి మృత్యు ఎప్పుడు వస్తుందో కూడా తెలుసు. అటువంటి మహానుభావులు చాలామంది ఉంటారు. వాళ్ళ జీవితకాలం తల వాళ్ళ తపస్సు వాళ్ళు చేసి అందరికీ వాళ్ళ తపస్సు దారబోసి ఒక క్షణం ఎప్పుడో మృత్యు ఘడియలు ఎప్పుడు వస్తాయనేది కూడా తెలుస్తూ ఉంటుంది చాలామందికి. మనం కూడా కొన్ని కొన్ని కథల్లో కూడా విని ఉన్నాం, కొన్ని కొన్ని చరిత్రలో కూడా చదివి ఉన్నాం. అయితే ఆ జనగురువు గారు ఒకరోజు ఇలాగ మధ్యాహ్నం కాస్త పలహారం తీసుకున్న తర్వాత ఆయన అక్కడ ఉన్న శిష్యులందరినీ ఉద్దేశించి, నేను ఈరోజు సాయంత్రం నా తనువు చాలిస్తున్నాను, సాయంత్రం ఐదు గంటలకి, మీరేం బాధపడక్కలే నా గురించి, నాది అయిపోయింది, నేను వచ్చిన పని అయిపోయింది, నా ఆయువు తీరింది కాబట్టి అని చెప్పి ముందుగానే అప్పటిదాకా మాట్లాడాడు. కాస్త పళ్ళు పలహారాలు తిన్నాడు. ఇదేంట్రా గురువుగారు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి అక్కడ ఉన్న శిష్యులందరూ నిర్ఘాంతపోయారు. మీరు ఈ విషయాన్ని నలుగురికి చెప్పండి, తర్వాత నాతో ఏదో మాట్లాడాలనుకున్న ప్రయోజనం లేదు, నా తనువు చాలిస్తున్నాను, నాది అయిపోయింది అన్నట్టుగా మళ్ళా పదే పదే చెప్పేసరికి ఈ వార్త తీసుకుని శిష్యులందరూ చాలా కంగారు పడ్డారు. అదేంటి గురువుగారు, అదేంటి గురువు అంటే ప్రతి మనిషి పుట్టినవాడు గిట్టక మానడు కదా, నా మృత్యు ఘడియలు నాకు తెలిసే కాబట్టి మీతో చెప్పుకున్నాను. అందరికీ మృత్యు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎందుకంటే మృత్యువుని ఎవడు ఆహ్వానించడు కదా, మృత్యుని ఎవడు అసలు దగ్గర రావాలనుకో, మృత్యుని ఎవడు ప్రేమించడు కదా. ఆ మృత్యుని అసహించుకుంటూ ఉంటాడు, మృత్యువు రాకూడదు అంటాడు. మీకు అన్ని విషయాలు రావాలనుకుంటారు, డబ్బు రావాలి, సంపదలు రావాలి, బంధువులు రావాలి, అందరూ రావాలి. కానీ ఒక మృత్యుని మటుకు ప్రతి మనిషి పుట్టుకెత్తినవాడు ఏహించుకుంటాడు అనమాట, ఏహిభావంతో చూస్తాడు, అసహ్యంగా చూస్తాడు. అయితే ఈ ఇలాంటి మహానుభావులు కలిగిన మృత్యు మీద పెద్ద భయం, భక్తి పెద్ద ఏం ఉండవు. సరే నా మృత్యు గడియలు వచ్చాయి అని చెప్పి చెప్పిన తర్వాత శుభ్రంగా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అందరూ కళ్ళలో నీళ్ళు పెట్టుకుని ఏంటి గురుగారు ఏంటి గురుగారు అని చెప్పేసి మాట్లాడితే, లేదమ్మా మీరు హాయిగా ఉండండి, నా ఆశీస్సులు ఉంటాయి, నేను దేహత్యాగం చేయాల్సిన సమయం, అలాగే నేను సజీవ సమాధి ఏం కాదు, మృత్యు గడియలు వచ్చాయి, సహజమైన మరణానికి ఆయన సిద్ధమైపోయాడు అనమాట. ఆ మృత్యుని వెనక్కి ఈయన దివ్య శక్తి గురించి కొంత పొడిగించాలని కూడా అనుకో, గురుగారు కొన్నాళ్ళు ఉంటే ఎన్నాళ్ళు ఉన్నా ఇదే అనిపిస్తుంది ఆఖరిలో నాకు మృత్యు గడియలు వచ్చినప్పుడు నన్ను వెళ్ళనియండి అని చెప్పి ఆయన చెప్పేసరికి ఈ వార్త పది మందికి చెప్పండి అంటే వీళ్ళు తలకో దిక్కు వెళ్ళి అందరికీ చెప్పాలంటే ఈ వార్త దావాన దావానలం అంటారు కదా, అలా దావానంలా ఆ దావానలంలా అందరికీ వ్యాపించేస్తుంది. ఆ ఊరు ఆ చుట్టుపక్కల ఒక గంటలో చుట్టుపక్కల రకరకాల కంగారు పడుతూ అక్కడ ఆశ్రమానికి వచ్చారు. ఈయన కులాసగా అలా ఒక ఒక దాని మీద ఒక ఆసనం మీద అలా చెయ్యి పెట్టుకుని పడుకున్నాడు అనమాట. అలా నవ్వులు నవ్వుతూ వచ్చి నమస్కారం అండి, ఇదేమిటంటే మీరు కూర్చోండి, ప్రశాంతంగా ఉండండి, మీరు నా గురించి మీరేం ఆలోచించక్కర్లేదు, మీరేం భయపడక్కర్లేదు అని చెప్పాడు. తర్వాత ఇది ఇలా జరుగుతుంటే ఆ జన్ గురువు గారికి ఒక ప్రియ శిష్యుడు ఉన్నాడు, చాలా అత్యంత ఆప్తుడు, కొన్ని ఏళ్ళుగా ఆయనకే సేవలు శుశ్రూషలు అందిస్తున్నటువంటి ఒక ప్రియ గురువు గారు. ఎప్పుడైనా ఆయన నోట్లోంచి ఆ ప్రియ శిష్యుడి గురించే పిలిచేవారు అనమాట. అతను కూడా మరి ఎవరికో చెప్పడానికి వెళ్ళాడు, ఏదో బయటికి వెళ్ళిపోయాడు. ఆయన రెండైంది మూడైంది, ఈయన రావట్లేదు, ప్రియశిష్యుడు రావట్లేదు. ఈ ప్రియశిష్యుడు ఏం చేశాడు, వాళ్ళ గురువు గారికి హల్వా అంటే చాలా ఇష్టం. ఈ హల్వా ఈ ఊరిలో దొరక పక్కగా పట్టణం వెళితే కానీ తేడానికి లేదు. ఆ పట్టణంలో ఒక చోట తయారు చేసిన హల్వా ఆయనకి ప్రీతికరమైంది గురువుగారికి. అది తెచ్చి పెడతాం అని చెప్పేసి ఆశతో ఆ హల్వా తేడానికి ఒక పక్కనే ఒక సైకిల్ ఏదో ఉంటే తీసుకుని బయలుదేరి వెళ్ళాడు. ఐదు గంటలకు అని చెప్పాడు కదా టైం, ఈలోగా వచ్చేద్దాం అని చెప్పి ఎవరిదో సైకిల్ ఏదో తీసుకుని వెళ్ళిపోయాడు. ఇలా గబగబా వెళ్ళిపోయాడు. ఇక్కడ జనం అందరికీ ఏమిటి ఈ టైంకి వీడు కనపడకుండా పోయాడు, ఆయన దగ్గర ఉంటే బాగుండేది కదా, ఆయన మంచి విషయం చెప్పేవారు కదా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. గురువుగారు మృత్యుగుడి గడి గురించి ఎదురు చూడలే, ఈ ప్రియశిష్యుడు ఎక్కడికి వెళ్ళాడు? అప్పుల్లో మనకి ఇటువంటి కమ్యూనికేషన్ అలా లేవు కదా. ఎప్పుడైతే మొబైల్ ఫోన్ చేసి ఎక్కడున్నారో తొందరగా రావాలి కదా, ఆయన ఐదింటికి వెళ్ళిపోతా అంటాడు కదా, దేహత్యాగం చేసి తనువు చాలించి వెళ్ళిపోతా అని అడగకూడదు, ఏమి లేదు. దాంతో ఏంటంటే ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్నారు, వీడికి బుద్ధి లేకుండా పోయింది, గురువు మీద భక్తి లేదు, మన ప్రియశిష్యుడు ఒకటి అని చెప్పి కొంతమంది ఆ ఆవేశంలో ఆ బాధలో తిట్టుకుంటున్నారు కూడా ఆ ప్రియశిష్యుడిని. సరే ఇంకా రావట్లేదు, సమయం నాలుగు అయిపోయింది, నాలుగున్నర అయిపోయింది, ఈ సమయంలో ఏంటి ఇంకా రాలేదని చెప్పి ఆ గుమ్మం వైపు చూడడం, ఎక్కడికెళ్ళి వస్తాడు, ఎందుకంటే అంత నిర్లక్ష్యంగా ఉన్నాడు గురువుగారి పట్ల అని చెప్పేసి ఇలా అనుకున్న సమయంలో వీళ్ళంతా కలిసి ఇంకా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంది అనగా ఆయన నవ్వుతూ చిద్విలాసం చేస్తూ ఉన్నాడు. అదా అలాగే చూస్తూ కూర్చున్నా వీళ్ళు కూడా ఏమిటి ఏ టైంలో పోతాడు, ఎందుకంటే చావు వస్తుందని తెలిసి నవ్వుతూ ఉండడం చాలా కష్టమైన పని మానవ మాత్రుడికి, మనిషిగా పుట్టిన. కానీ ఈ గురువులు సర్వసంగ పరిత్యాగులు, ఎంతో తపస్సు చేస్తారు కాబట్టి మృత్యువును కూడా చాలా ఆనందంగా వాళ్ళు కౌగులించుకుంటారు. అటువంటి మహానుభావులు ఉన్నారు. అయితే అక్కడ చూస్తుంటే ఆయన నవ్వుతూ కూర్చున్నాడు. ఆయన కూడా ఒకసారి బయట మన నా ప్రియ శిష్యుడు ఏడు, ఆయనకు తెలుస్తుంది కదా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు ఏమిటో, ఆయనకి దివ్యశక్తులు ఉన్నాయని మన మృత్యువు ఎప్పుడు వస్తుందో తెలిసినాడు, ప్రియ శిష్యుడు ఎప్పుడు వస్తాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదా? అలా చూస్తూ ఉంటే వీళ్ళంతా ఇంకా పది నిమిషాలు పదిహేను నిమిషాల సమయం ఉందనగా అక్కడ ఉన్నంత గురువుగారు మీరు ఇప్పటిదాకా మాకు ఎన్నో సందేశాలు ఇచ్చారు, ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు, ఇంకా మీరు వెళ్ళిపోతా ఉన్నారు కానీ ఈ ప్రశ్న అడగడానికి మాకు చాలా బాధగా ఉంది, గుండె చాలా బరువెక్కిపోయింది, మీరు ఉండరు ఇక పైన మీరు చెప్తుంటే మేము నమ్మలేకపోతున్నాం, మీ మీకు మృత్యువు రాకపోతే బాగుండు అనుకుంటున్నాం అంటూ వాళ్ళు చెప్తూ మాట్లాడితే అదేం లేదురా, మృత్యువుని ఎవరైనా సాగ స్వాగతించాలి, కానీ మనకు ఆ ధైర్యం ఉండదంతే అని చెప్పేసిన తర్వాత ఒక్క మాట అండి, మీరు ఇచ్చే ఆఖరి సందేశం ఏంటంటే, ఇప్పటిదాకా మీ సందేశాలు ఎన్నో ఇచ్చారు, అవన్నీ మా జీవితానికి ఎంతో ఉపయోగపడి, మీరు ఇంకా తర్వాత మిమ్మల్ని నుంచి అడగడానికైనా భౌతికంగా మీరు ఉండరు, మీ ఆఖరి సందేశం ఏంటండి అని అడిగారు. ఆయన నవ్వుతూ ఏం చెప్పడానికి అన్నట్టుగా అలా ఆఖరి సందేశం కావాలా మీకు అంటూ అలా ఉన్నాడు, నవ్వుకున్నాడు. తనలో తను అతను ఐక్యమైపోయి ఆనందంలో ఐక్యమైపోయాడు అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. అనేసరికి సరే చెప్తే చెప్తే ఆఖరి సందేశం అంటే ఆఖరి అనే పదమే చాలా బరువైన పదం అనేసరికి ఆ ఈలోగా పరిగెట్టుకుంటూ ఆ సైకిల్ తొక్కుంటూ రొప్పుకుంటూ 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 ఈ ప్రియ శిష్యుడు రానొచ్చాడు. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకు అనుకునే పరిస్థితికి వచ్చేసరికి ఈలోగా ఏం జరిగింది, ఆఖరి సందేశానికి ముందు ఒక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. గురువుగారు ఒక్క మాట, మీరు చావు మీ దగ్గరికి వస్తుందని చెప్పారు కదా, మీకు భయం ఏం వేయట్లేదా అని అడిగాడు. అప్పుడు కూడా ఆ గురువుగారు నవ్వుతూ, చావుకి దేనికి భయపడాలి, మనకి దేనికి భయపడాలి, చావుని మనం తప్పించుకోలేం, చావుని తప్పించుకోలేం, చావు వచ్చిన తర్వాత మనకు తెలియదు, మనం ఎక్కడ ఉన్నాం, జీవం ఉండదు, కాబట్టి ఆ చావును కూడా ఆహ్వానించడం అని చెప్పి ఆయన చెప్పేసరికి ఆయన వేదాంతానికి అందరూ కాళ్ళ మీద పడి నమస్కారం చేసి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఇక వెళ్ళిపోతాడు. ఈలోగా ఇందాక చెప్పినట్టు ఆఖరి సందేశం అడిగారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో నోట మాట రావట్లేదు, అంద అందరి కళ్ళు వర్షిస్తున్నాయి, గురుగారు ఇక ఉండరనే ఆ మాటనే తలుచుకోలే, ఆ మాటని తీసుకోలేకపోతున్నారు మనసుకి. ఈ ప్రయత్నంలో ఈ ప్రియ శిష్యుడు వచ్చాడు. వీళ్ళకి అందరికీ ఉన్నటువంటి ఈ కోపం, ఈ బాధ ఇవన్నీ భయం, ఎక్కడికి పోయారా, గురువుగారు చెప్పారు కదా ఐదు గంటలకు ఆయనకి మృత్యుగడియలు వస్తాయని వెళ్ళిపోతారని అని అంటుంటే ఇలా ఉండండి ఉండండి అంటే చేతిలో హల్వా పొట్లం ఉంది. ఆ హల్వా పొట్లం ఉండేసరికి అప్పుడు ఆయన నవ్వుతూ, వచ్చావా నాయనా, నా కోసం హల్వా తీసుకురావడానికి వెళ్ళావు కదా అన్నాడు. ఇది ఎలా తెలిసిందో చూడండి, ఈయన వెళ్ళి వచ్చేసరికి ఇంకా ఆయన చేతిలో పొట్లం కూడా చూడలేదు, హల్వా తీసుకురావడానికి వచ్చావా, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి నాకు నువ్వు ఇద్దాం అనుకున్న నా కానుక ఇదా, నా చివరి కానుక అంటే అతను కూడా ప్రియశిష్యుడు కళ్ళు ఇలా పెట్టుకున్నాడు, ఇలాగా చేతిలో కూడా పట్టుకుని ఉన్నాడు. అది ఎలా ఉంటుంది, కొన్ని కొన్ని బాగుండవు కదా. ఆయన చివరి క్షణాల్లో మనం తీసుకొచ్చి హల్వా పెడతామంటే ఇదేమిటిది, ఉరిశిక్ష చేసేవాడికి ఆఖరి కోరికలాగా అలాగా అనేసరికి ఆయనే అతని చేతిలో హల్వా టపక్కమని తీసుకున్నాడు. తీసుకుని గబగబా ఒక హల్వాని అంతా తిన్నాడు. చాలా నాయనా నువ్వు చాలా సంతోషంగా ఉన్నాను నేను, హాయిగా ఉండును అని చెప్పి దీవించాడు. ఆ హల్వా మొత్తం తినేసరికి ఐదు గంటలు అయింది. ఈలోగా అలాగా నిద్రలోకి వెళ్ళిపోయినట్టుగా, శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయినట్టుగా ఆయన కనుమూశాడు. వీళ్ళంతా జనాలు ఆ బోరున ఏడ్చారనమాట. ఆ నవ్వుతూ అక్కడ ఆఖరిలో ఆయన ఒక మాట్లాడు, నేను చెప్పిన మీకు ఆఖరి సందేశం ఇచ్చాను ఇక్కడ మీకు అందిందా అన్నట్ట. అక్కడ ఉన్నది నాకు ఏం చెప్పాడు, తెచ్చాడు, ఆ స్వీట్ తిన్నాడు, నాకు ఇష్టమైంది అన్నాడు, నవ్వుతూ ఆయన దీవించాడు. ఇందులో మనకు ఆఖరి సందేశం ఏముంది అనుకున్నారట. ఆ తరువాత అందులో ఉన్నట ఆఖరి సందేశం అంటే మనకి మృత్యువు ఎప్పుడో వస్తుందని ఏడుస్తూ కూర్చోడు కదా, ఆఖరి క్షణం మనం శ్వాసించే ఆఖరి క్షణం, శ్వాస తీసుకునే ఆఖరి క్షణం వరకు మనం ఆనందంగా జీవించాలి. ఈ హల్వా తీసుకొచ్చాడు, హల్వా తినడంలో కూడా ఆయనకు ఆనందం ఉంది. తర్వాత ఐదు గంటలకు వచ్చే ఆ మృత్యువు కోసం బాధ ఆయన కలగలేదు. ఆఖరి సందేశం ఏంటంటే జనం అందరికీ మనందరికీ కూడా ఇచ్చింది, ప్రతి క్షణం భగవంతుడు ఇచ్చిన మనకి ఒక గిఫ్ట్. మన లైఫే మనకు గిఫ్ట్ అయితే ప్రతి క్షణం అమూల్యమైనది, అద్భుతమైనది, ఆనందదాయకమైనది. దాన్ని మనం ఎంతో రకాలుగా బాధ పెట్టుకుంటూ మనం మనం బాధపడి అందరినీ తిట్టుకుంటూ గడుపుతాం. కానీ ప్రతి క్షణం మనం ఆనందంగా జీవించాలి. ఆఖరికి ఆఖరి క్షణం కూడా ఆనందంగా జీ- అందుకే ఆ శిష్యుడు తనకి ఇష్టమైన హల్వా ఇస్తే శిష్యుడిని బాధ పెట్టడం ఇష్టం లేక, అంటే హల్వా కోసం కాదు, ఆ హల్వా తినడంలో కూడా ఆయన ఆనందాన్ని అనుభవించి అక్కడ ఆనందాన్ని అనుభవించడం చివరి క్షణం కూడా బాధతో ముగించకూడదు. ప్రతి దానిని మనం స్వీకరించాలి. జీవితంలో భగవంతుడు ఇచ్చిన మన పుట్టుకను ఏ రకంగా స్వీకరించాం, మన జీవితాన్ని ఏ రకంగా గడిపాం, ప్రతి క్షణాన్ని ఇచ్చినప్పుడు ఆ మృత్యుని కూడా మనం ఎందుకు చేయాలి అంటే ఆఖరి క్షణం కూడా ఆనందించదగ్గదే, ఆనందించి తీరాలి, దాన్ని కూడా వృధా చేసుకోకూడదని చెప్పి ఆ గురువుగారు ఆయన ఇచ్చిన ఆఖరి సందేశం అదే అనమాట. తర్వాత వాళ్ళల్లో వాళ్ళు అనుకుని తెలుసుకుంటే ఆ ప్రియశిష్యుడు కూడా చెప్పారు, ప్రతి చివరి క్షణం కూడా మీరు బాధపడుతూ ఏడుస్తూ వృధాగా చేసుకోకండి, చివరి క్షణం కూడా చాలా విలువైంది, అమూల్యమైంది. భగవంతుడు ఇచ్చే ప్రతి క్షణం మనకు విలువైంది. ఆ చివరి క్షణం గురువు గారికి తెలిసింది ఎప్పుడు వస్తుందో అనేది, మృత్యుగడియలు ఎప్పుడు వస్తాయని మనకేం తెలుసు. కాబట్టి ప్రతిదీ ఎప్పుడు వస్తుందో తెలియని దానికోసం మనం ఎదురు చూస్తూ ఏడుస్తూ పుట్టినవాడు ప్రతివాడు గిట్టక తప్పదు. కాబట్టి మనం ప్రతి క్షణం ఆనందిస్తూనే ఉండాలి. ఆఖరికి అది సునాయాసంగా వస్తే చాలా ఆనందించాలి. ఆ మృత్యువు మళ్ళీ వేరే రకాలుగా ఇబ్బందులు పెట్టి ఏదో రకంగా అనారోగ్యాల బారి చేసి అది దాంట్లో లైఫ్ ఏముంది? మనం బతికినన్నాళ్ళు ఆనందంగా ఉండేట్టుగా సంపూర్ణ ఆయుర ఆయువుతో సంపూర్ణ ఆరోగ్యంతో మనం ఉండగలిగితే అంతకు మించింది లేదు. అలాగే ఆనందాన్ని మటుకు మనలోంచి ఆత్మానందం, ఆత్మతో కూడా ఆనందించాలి, ఆత్మతో కూడా లయం అయిపోవాలి. కాబట్టి ఇది చాలా ఫిలాసఫికల్ విషయాన్ని చాలా సింపుల్గా నాకు ఇష్టమైన ఆఖరి హల్వా నా ప్రియ శిష్యుడు తెచ్చిపెట్టగా నేను తిన్నాను, నాకు చాలా సంతోషమైంది. ఇక నాకు మృత్యు ఇక ఎన్ని క్షణాలు వచ్చినా పర్లేదు, ఆ చివరి క్షణం కూడా నేను వినియోగించుకున్నాను. భగవంతుడు ఇచ్చినటువంటి బహుమానం నా జీవితం, చివరి క్షణం ఆయనదే, ఆయనలోనే కలిసిపోతాను అనుకుని వెళ్ళాడు. ఇదే మనకు అందరికీ ఆ గురువు గారు ఇచ్చినటువంటి ఆఖరి సందేశం. చివరి క్షణం వరకు మనం శ్వాస ఆగిపోయే వరకు మనం ఆనందంగానే గడపాలి, ఆనందంతోనే లయం అవ్వాలి అనేది ఈ ఆఖరి సందేశం గురుగారు. అర్థమైంది కాబట్టి జీవితంలో ప్రతి క్షణాన్ని మనం అంత ఆనందంగానూ బతకాలి. ఏవో వచ్చిన పరిస్థితులు సమస్యలు అని పెట్టుకుని ప్రతి క్షణాన్ని మనం పాడు చేసుకుంటుంటే మన అకౌంట్ క్లియర్ అయిపోతుంది తప్పితే ఆనందం మనకి ఉండదు. ఆనందంలోనే మనం ఆనందాన్ని మనం తెచ్చుకోవాలి, ఆనందం తెచ్చుకొని బతకాలి. ఆనందమే పరమానందం అంటే పరమేశ్వరుడు. కాబట్టి ఏ క్షణం వినియోగించుకోకుండా ఉండకండి దయచేసి. ప్రతి క్షణం విలువైందే, ప్రతి క్షణం ఆఖరిదే అనుకుంటే ఈ గురుగారు చెప్పిన ఆఖరి సందేశం కదా మనకు అర్థమైనట్టే. కాబట్టి మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.